హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము బుర్రకథ budagajangalu కళాకారులం, అదిలాబాద్ జిల్లా మాది, గుడిహత్నూర్ మండలం, గుడిహత్నూర్ మండలం ఉంటాను మేము. ఎందుకంటే ఈ కళలు ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి మన అదిలాబాద్ జిల్లాకే కాదు ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు చూడాలి, మన తెలుగు వాళ్ళు మనల్ని గౌరవ గౌరవించాలని చెప్పి ఈ బుర్రకథలు యూట్యూబ్లో పెడతాను. ఎందుకంటే చిన్న గంగారం పెద్ద గంగారం ఇది బ్యాచ్. ఈ బ్యాచ్ అంటే ఇప్పుడు ఇక్కడ నుంచే కాదు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి బుర్రకథలు చెప్తున్నాం, కానీ యూట్యూబ్లో ఎవరు పెడతలేరు అని చెప్పి ఈ కొత్తగా మన దుర్గాప్రసాద్ అంటే ఈ చిన్న గంగారం కొడుకు ఈ పిల్లగాడు పెడతాడు. ఎందుకంటే కళలో ఇవాళ కళాకారులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ చరిత్రలో మన కళ ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి ఈ కళలు పెడుతున్నాం. ఎందుకంటే మా కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకు పోతుంది. దయచేసి వృత్తి కళాకారులను గౌరవించండి, కళలను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. నమస్తే.
మమ్మల్ని చాలా గౌరవించండి.
పూలరానికి చక్కని కొడుకు పుట్టాడు. కొడుకుని పట్టుకొని ఆనందపడ్డ తల్లి ఇరవై ఒక్క రోజు వచ్చినాదే గానాడే అమ్మా.
ఇరవై ఒక్క రోజు వచ్చారా తందానా తానా.
ఇరవై ఒక్క రోజు అంటే పేరు పెట్టే రోజు వచ్చింది.
అవును
పూలరాణి వచ్చింది, ఓరి కొడుక ఇవాళ చూద్దామంటే నీ తల్లి నేను కలిసి ఉన్నామంటే నీ కొడుకు ఇవాళ నీ పేరు పెడుతుండే, నేను ఇవాళ పేరు నేనే పెడతా కొడుకు అని చెప్పి చుట్టూ ముట్టు కోలాపురి కట్లున్నాయి, నట్ట నడవల చెంచుల మెత్తల్లో ఉన్నాయి.
మేనమామలు
మెట్లు
ఈ చెంచుల మెత్తలో పుట్టినవురా నా కొడుక, అడవిలా ఉంటావు కాబట్టి నా కొడుకు అడవి చెంచు రాజా బలి,
అడవిలో పుట్టినా
బలి రామయ్య రామ రామ
నా కొడుకు అడవి చెంచు రాజా బలి
రాజా బలి రామయ్య రామ రామ
పేరు పెట్టి చదువుకుంటాడా బలి.
అదే రామయ్య రామ రామ
చాలా పాలు తాగిన హరిచెంచు రాజు పాకులాడి పెరుగుతున్నాడా, బుగ్గు తిన్న హరిచెంచు రాజు తెల్ల ఉరుకులాడి పెరుగుతున్నాడా, తెల్ల ఒక్క ఏడాది బాలుడాయరా, తెల్ల రెండేళ్ళ బాలుడాయరా, తెల్ల మూడేళ్ళ బాలుడాయరా.
ఓ తందాన తందాన తున్నాడా తందాన ఓ తందాన ఓ తందాన కాటికి మట్టినట్టు ఓ తందాన
కన్న తల్లి రాత్రి పగలు పగలు రాత్రి పక్కల డొక్కల వేసుకొని కొడుకు హరిచెంచు రాజుని దాదంగా ఇంత ఇంత పిల్లగాడు నాయన అరవై
ఐదేళ్ల బాలుడైండు కదరో అయ్యా.
అడవి చెంచు
ఐదేళ్ల బాలుడు ఎప్పుడు అయిండో వాడి సెంచు రాజు.
కన్న తల్లి
కన్న తల్లి పన్నెండు చదువులు ఇరవై నాలుగు సాములు నేర్చింది పూలరాణి. అద్దాల మేడు లోపల కొడుకుకు చదువులు నేర్పుతా ఉంటే పిల్లవాడు వాడి సెంచు రాజు పొద్దు నిండా చదువులన్నా
పొద్దు నిండా చదువులోయి
సాములన్నా
తెల్లందాకా సాములోయి
అన్న పన్నెండు చదువులు చదివే ఇరవై నాలుగు సాములు తీసే అన్న బాలుడన్న హరిశంచు రాజు పదహారెళ్ళ వీరుడాయా తందనాన
తందనాను తందన తన తందన
అన్న పన్నెండెళ్ళ వీరుడాయే తందనాన.
తందన తందన తనో తందన
కన్న తల్లి చదువు నేర్పుతా ఉంటే పొద్దు నిండా చదువు తెలంగాణ సాము కత్తి సాము కటారు సాము బాకు సాము బల్లెం సాము పన్నెండు చదువు ఇరవై నాలుగు సాములు తీశాడు.
ఆ
గోటికి మిషం అందవద్దు నూటికి వస్తాదు బాలుడు అగ పదారెళ్ళ వీరుడు ఎండు కదరో హరిశంచు రాజు.
హరిచంచు రాజు హరిచంచు రాజు రాజు
వాడి సెంచురాజు పదహారేళ్ల వీరుడు వేయండు.
ఆ
ఒక్కరోజు దిన ముందు నాడి సెంచురాజు ఆరక్షణ చేశాడు.
ఆ ఆ
అమ్మా మరి ఇది కారండి అడవి, చదువుల్లో ఉన్నది మాతా గురు పీతా గురు, శిక్ష గురు మోక్ష గురు.
అడవి అవును అవును
మరి మాత అంటే నా తల్లి కనిపిస్తాంది, నా తండ్రి అగపడ తెలియడు నా తల్లి.
ఆ అవును
మరి కారండి అడవి లోపల అద్దాల మీద గిరవత బంగ్లా ఒక్కటే ఉన్నది, ఊరు లేదు పల్లె లేదు.
ఆ ఆ
మరి కారండి అడవి లోపల పెద్ద పులు పెడమామలు శివ శారదములు శివములు, తల్లికి పిల్ల పిల్లకు తల్లి తండ్రి కలిసి ఒక ఓతుని అమ్మ జీవ జంతువులు కూడా.
ఆ ఆ
మరి నన్ను కన్నా నా తల్లి నీ ఒక్కదాని వేగపడుతున్నావు, నన్ను కన్నా నా కన్న తండ్రి ఎక్కడున్నాడే జనని, నన్ను కన్నా నా కన్న తండ్రి
వా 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 వా
ఎక్కడున్నాడే జనని నన్ను కన్నా నా కన్న తండ్రి,
ఎక్కడున్నాడే అమ్మో, నన్ను కన్నా నా కన్న తండ్రి.
ఎక్కడున్నాడే జనని నన్ను కన్నా నా కన్న తండ్రి.
అమ్మా జనని,
అచ్చా అచ్చా నాది రాగు.
నా తండ్రి ఎక్కడున్నాడు?
కన్న తల్లి చూసింది, ఓ భగవంతుడా, నేను పడ్డ బాధలు నేను పడ్డ కష్టాలు నా కొడుకు చెప్పిందనుకో నా భర్తనేమి చేస్తాడో నా తల్లి అని చెప్పి కన్న తల్లి ఆ మాట దాస పెట్టింది. కొడుకా నీకు తండ్రి లేడు రా కొడుకా, ఓ వరిచెంచు రాజా,
జనని, నా కన్న తండ్రి లేడన్నావు, కర్సూల పిండము ఏడగన్నవమ్మ తందాన,
పిండము ఎడగమనమ్మా తందానో
గయ్యాడి పిండము ఏడగన్నవేమే తందాన.
తందనాన ఓ దేవనందనాను.
నా తండ్రి నాకు లేకుంటే కర్సుల పిండం ఏడగన్నావు, గయ్యాడి పిండం ఏడగన్నావు, ఎవరికి కన్నావు?
అటువంటి తల్లి అటువంటి తల్లిని నేను గాను రో నా కొడుకా, అటువంటి తల్లిని నేను గాను రా
అటువంటి తల్లిని నేను గాను రో నా కొడుకా, ఏ తప్పు కన్నా నేను చెయ్యాలే.
కొడుకా. కొడుకా హరిచంద్రు రాజా, ఇవాళ రోజు నాడు గడుసుల పిండం ఎడగన్నవమ్మ అని చెప్పి నన్ను అంటున్నావు కొడుకా.
ఆ
సచ్చినా నేను సచ్చినా ఒక భర్తతోటేరో నా కొడుకా, బతికినా ఒక భర్తతోటేరా
భరతతోటేరా
కుమారకా.
కొడుకో
అయ్యా
రావురా నా కొడుకు సెంతు రాజా.
సచ్చినా ఒక భర్త బతికినా ఒక భర్త, చిక్కడి గంజికి ఆశపడి చక్కని మొగని చూసేదాన్ని గాను ఇంతగానో అడుగుతున్నావు కాబట్టి నీకు చెప్పేదాకా తప్పది.
కాదు కాదు.
చెప్తావా?
ఓరి బిడ్డ, ఇవాళ రోజు నాడు మీ తండ్రి గురించి చెప్పమంటున్నావా? ఓరి కొడుక, అక్కడ బోనంగిరి పట్టమేలే మా తండ్రి పోయరాజు, మా తల్లి ఇవలాంగదేవి నా పేరు పూలరాణి, జొన్న సెల్ల పందెం కట్టిన.
అవును,
అయితే మదనాకోట గడి అంటారు, చిన్నపురి పట్టం అంటారు.
చిన్నాపురి పట్నం.
మదనాకోట గడియలే మీ తండ్రి పేరు మదగిరి మహారాజు.
అవును
అయితే తన భార్య పెద్దదైనా అక్కడ చిన్నాలదేవి ఉండంగా వేట మార్గం మధ్య జొన్న సేనలో మూడు సార్లు ఓడిపోయిండు. అలా రాని మాటలు నేను తిట్లు తిట్టి పంపించిన.
అవును.
పోయేవాడవో లేక నా కక్ష సాధించాలని చెప్పి నా తండ్రి కాళ్ళు కడుపులు మొక్కినని పెళ్లి చేసుకున్నాడు. తీరగా చూద్దామంటే మీ పెద్దమ్మ చిన్నాల దేవి నన్ను అష్ట కష్టాల పాలు వేసి కొడుకు
ఓ దైవమా దైవానందాన
అష్ట కష్టాల పాలు చేసింది బిడ్డ కడుపు కన్నం పెట్టలేదు.
ఆ
ఒకరోజు మీ తండ్రిని అడిగిన ఏమి అయ్యా ఇవాళ రోజు నుండి ఏలే ముఖం ఉంటే ఏలు, ఏళ్ళ ముఖం లేకపోతే నా పాలంటే సాగనంపమన్నా.
ఏలుకో. ఆ
అప్పుడు మీ తండ్రి ఏమన్నాడు కదా, పన్నెండు ఏళ్ళ దాకా మొగుడు లేని కొడుకుని కన్నావా, నువ్వు భార్య నేను భర్తనని చెప్పాడు.
అవును.
నీ తండ్రి కాళ్ళు కడుపులో మొక్కినా నా మాట ఏం లేదు.
ఆహా
ఈ అడవి లోపల కొడుక భగవంతుని ముంగడ పెట్టుకుని తలుసుకుంటా ఉన్నా. ఎక్కడి నుంచో ఏడుగురు దొమ్మరులు వచ్చిండు.
ఆ అవును.
దొమ్మరులతో ఇవాళ దొమ్మరి తార వేషం కట్టి మదనా కూడా కడిగి పోయి మీ తండ్రికైతే నిన్ను కన్నారా హరిశంచు రాజా,
నీ తండ్రికి నిన్ను అన్నారు
అరే రాజా
మీ కన్న తండ్రికి నిన్ను కన్నా. మీ తండ్రి ఇచ్చిన ఐదు వస్తువులు నీ తల మీద పెట్టిన, భుజ కిరీటం, చేతుల చంద్రాయుధం, ఇగో
పెట్టు పెట్టు పెట్టు
ఏదమ్మా ఏది
ఇగో మెడలో ఉమ్మల పేరు వేస్తా వేస్తున్నా కనబడతలేదు.
పెట్టు పెట్టు
తీసుకురాపు.
రా కొడుకదా. అయ్యో మీ అయ్యాయి
అలా ఏ కావాలి తండ్రి
ఏ చచ్చిపోయిన మీద వేసినట్టు ఏమర్థమైంది? కన్న కొడుకునే నీ అవ్వ.
గొంతల.
నువ్వు కొడుకు కదా,
కానీ నీ ఎందుకంటే నీ మీద కోపం కాదురా, మీ అయ్య మీద కోపం.
కాదు, నీ మీద ప్రేమ కాదురా.
అయ్య మీద ఉంటే అయ్య మీద ఉంచాలి కానీ కొడుకు మీద ప్రేమ ఉండాలి కదా.
నీది
కానీ ఏ తల్లికైనా కొడుకు అంటే
కాదు కొడుకు
అంటే అంశం ఒకటే కదా,
ప్రేమనే.
అన్నా కొడుకుని చేయలేకపోతే రేపు కానొచ్చు,
అది
తల్లి
నీది కింది కంపు తలగా
కానీ మోహన్ కానొచ్చా అట్లా.
అమ్మా తల కింది కంపినా నీ ప్రాణాల దగ్గర ఉండేదమ్మా ఈ తల.
అంశం
నా తల్లివి నువ్వు.
మళ్ళీ ఎప్పుడు అంతే ఉండాలని చూస్తున్నది.
ఏ అర్జున వచ్చింది కొడుకు.
తండ్రికి తండ్రిది ఇక నాకు రాకపోతే
ఏమి ఇద్దరు తలకాయలు ఒక తీరే ఉంది. ఇగో
మరి
సేమ్ ఆ ముఖం అంతా ఒకటి.
భుజ కిరీటము, మెల్ల ఉమల పేరు, చేతుల చంద్రాయుధం, కాళ్ళ పాకోట్లు, ఒక కళ్ళ చష్మాలు.
అమ్మా
ఓరి బిడ్డ
అదే పెట్టు.
అమ్మరా
ఆ
ఈ రోజు తిరుమలైన తన్న కన్నా తండ్రి ఒక్క మదగిరి అష్ట కష్టాల పాలు చేసి నిన్ను కారండి అడవి పాలు చేసిండు.
ఏయ్
ఈ రోజు తిరుమల వీకాడికి పన్నెండేళ్ళ వీరునైనా కన్నా తండ్రి ముఖము చూసేరా.
బలిరామయ్య ఓ రామ రామ, బలిరామయ్య ఓ రామ రామ.
నాన్న వద్దకు పోతా, నాన్న ముఖం చూసేస్తా, నాన్నకు సెలవు పెట్టు.
అద్దు బిడ్డ
గిన్ని ముప్పు తిప్పులు పెట్టినా
ఓరి కొడక, ఇవాళ రోజు నాడు తండ్రి పడ్డా పోయి తండ్రిని చూసి వస్తావా? అద్దు బిడ్డ
చూసచ్చుడు కాదు, ఆడ ఏమి జరుగుతుందో నాకే తెలియదు.
తండ్రి
వాని సంగ
వాని సంగతి చూసాను.
తానో ఈ తందనో తందనానా
అమ్మా కన్న తండ్రి సంగతి చూస్తా, నాకు సెలవు పెట్టు.
కొడుక తండ్రి వల రోజు నాడు తండ్రి అంత తనయుడెవరో కొడుకు. కానీ ఇవాళ నా తల్లికి ఇట్లా కష్టపెట్టినావని చెప్పి తండ్రి దగ్గరికి పోయి ఇవాళ చూసి వస్తుంటున్నావు అంటే నాకు అర్థమైపోతుంది.
అవ్వ
అక్కడికి పోయినాక మా తల్లిని ఎందుకు ఇవాళ అష్ట కష్టాలు పాలు చేసినావు నానని చెప్పి ఇవాళ మీ తండ్రిని ఏమి చేస్తావో?
ఏమి చెయ్యనమ్మా, ఏం చెయ్యను.
అది
కొట్టినా నా భర్త నాకు ముందురో నా కొడుకా, తిట్టినా నా భర్త నాకు ముద్దురా.
నా కొడుకా ఆ కొట్టిన నా భర్త నాకు ముద్దురా.
నా కొడుకా. ఆ తిట్టినా నా భర్త నాకు ముద్దురా,
కొట్టుకున్న భార్య భర్తలమే, తిట్టుకున్న భార్య భర్తలమే, నా మీద కోపంతో నీ తండ్రి ఏమైనా చేసినావనుకో, నా భర్త పోతే నా భర్త పోతే నాకు దొరకరుడు.
నా కొడుకు
నా ముత్తైదో కుంకుమ మూలగయ్యకురా.
నా ముత్యాల కరువు ఎయ్యకురా.
ఏ అమ్మా పిచ్చిదానా
అద్దు బిడ్డ
అరే ఒక్కనాడే కొడుకు ఆగా
ఏ నోరు చూడు, నీ భర్త నీకు ముద్దు, కానీ నా తల్లి నాకెంత ముద్దు,
ఆ ముద్దే ఇప్పుడు మందం ఆవంటావు, ఆడికి పోయినాక తోపు
నా తల్లి నాకెంత ముద్దు. అష్ట కష్టాల పాలు చేసి ఊరి లోపల రాజశివాసం మీద కూర్చుండి హాయిగా ఉంటా అంటే పోతా.
పోతావా కొడుకా శుభంగా చూసిరా కానీ మీ తండ్రిని ఏం చేయకు, కానీ పూలరని కొడుకని ఎవరు చెప్పకు.
ఏమన్నా ఏమన్నా సూచస్తా, చెప్ప చెప్ప, నువ్వేం బాధపడకమ్మా.
శుభంగా పోయి కొడుక లాభంగా తిరిగి రారా, శుభంగా పోయి కొడుక
ఆ లాభంగా తిరిగిరారు శుభంగా పోయి కొడుక
లాభంగా తిరిగి రారా శుభంగా పోయి కొడుకా.
పోయిరాపు బిడ్డ
ఆ రోజు దీని ముందున పిల్లవాడు వాడి రాజు కిలికి దర్వాజా కాడికి వచ్చి ఉడాను కొట్టి ఒక్క అద్దాల మీద కింద దునికాడు.
హరిచంద్ర రాదు.
అమ్మా ఇక పోయి వస్తున్నానని చెప్పి కన్న తల్లికి టాట చేసి అరే తందనా తందానా తందానా
పోయిరా.
తందాన తందాన తానా తానే తందాన
పోతడన్నా బాలుడన్నా బాలుడన్న వాడి సెంచురాజు నా కరండి అడవిలాగలే.
బలపరి ఏ తందాన
పోతడన్న వాడి సెంచు రాజు బాలుడన్న వాడి సెంచు రాజే.
రాదే తందాన తందనాన తందాన తానా
అడి సెంచు రాజు కన్న తండ్రి బతకని చెప్పి కారండి అడవిలోకి వెళ్ళి వస్తున్నాడు పిల్లవాడు వాడి సెంచు రాజు.
అడవిలోకి
అయ్యయ్యో రాజు, అరే దొంగ దొంగలారా, ఎందుకంటే రాజక్రియంలో ఈనాటి అటువంటి కాలంలో అటువంటి గుండెలు ఆనాటి కాలంలో దొంగలు తయారు చేసిన మదగిరి రాజు.
నమస్తే దొంగలారా మేమే
దొంగలారా, ఏడుగురు అన్నదమ్ములు, నా పేరు మదగిరి రాజు.
ఆవు
ఎందుకంటే మీరు దొంగతనం చేయబోలా, దొంగతనం చేయబోయేటువంటి దొంగతనం ఎవరు బంగారం తెస్తే మీకు సగం నాకు సగం. కానీ ఏదైనా దొరుకుతా పడితే నేను అటువంటి అక్కడ ముందు పడి ఇడిపిస్తా, చలో పోండి అని చెప్పి అటువంటి బీదలు కొట్టుగా
ఇడిపిస్తావు. శబాష్. అరే దొంగతనం చెయ్యవాయా తందనాను
తానో ఈ తందాన తానా
తందాన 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 తందాను
ఆ దేశాలు తిరుగుతారు, రాజాలే తిరుగుతారు.
తందనాన
తందాను
కోట్ల ధనం తెచ్చిండు రాజుకిచ్చిండు.
ఆ,
ఆనాడు అడిసెట్టు మహారాజు రావంగా పాత రేటి ఆయన చిన్నప్పుడు పట్టణం కనుక పాత రేటి
ఆ,
వీటి
ఆ,
ఆయన సుమాల బావి ఉన్నది.
బావి
కోరంత లోపల అరగురు జాగుండే తందనాను,
తందాన తందాన తందాను
అరగురు జాగుండే తందనాను,
తానో ఈ తందాన తానా
తందాన తాను తందాను.
ఆరుగురు జాగున్నారు.
ఆరుగురు ఎప్పుడు దాగున్నారు నాయన అదే తొవ్వ పట్టుకొని వస్తాడు వాడి సెంచు రాజు.
పట్టుకో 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 పట్టురమ్మా, దాని చేతులు దొరికిండ్రా వీడు.
తందాన అరే రేయ్ ఎవర్రా?
ఎటు పడతాను రా బేగిట్టురా.
ఏ అలాగడుగు అది బొత్తోడు మంచి కథనం
అరే
అరే మేము దొంగలం రా, దొంగలము.
అరే వెనక నుంచి కాదు ముందు నుంచి వచ్చిన అతను మాట్లాడు.
ఏ
ఎందుకంటే నీ మీద పై మీద బంగారం దోసుకొని నిన్ను కూడా బలి చేసుదాము.
తందానా దానా తందానా దేవానందానా తందానా దానా.
ఏడుగురు దొంగలము నీ బంగారం దోసుకొని నిన్ను బలి చేస్తాం, నిన్ను చంపుతాం.
చూడండి, నా ప్రాణము తీస్తారు అంతేనా?
అంతే,
నా మీద ఉన్న బంగారం దోచుకొని నా ప్రాణము తీస్తారు.
నీ ప్రాణం చంపుతాం.
చూడు కొడక, నన్ను చంపాలంటే ఇది పాత రీతి.
సంపుతా సంపుతా
సొమనాల బావి, సొమనాల బావి కాడికి పోయి ముంచి మూడు దోశలు నీళ్ళు తాగినాక అప్పుడు నన్ను చంపు.
అరే నీళ్ళ మీద ప్రాణం ఉన్నదట. ఎవరే కానీ అటువంటి మేకను కానీ అటువంటి కోడిని కానీ నీళ్ళు వస్తే అటువంటి కోస్తారు. నీళ్ళు తాగండి.
అని అవ్వ దేనికైనా ఆటం వస్తావు, దేనికైనా ఆటం వస్తావు.
అరే తాగండి రా, తాగండి.
అరే తాగుతాం ఇప్పుడు, తాగి ఇస్తాం అనుకో, మనం దొంగలమే దొంగలం. ఆడి పాలెం ఎట్లా పోతే మనకేందిరా?
అట్లా కాదురా, నీళ్ళు తాగుతున్నట్టే పోరా.
పోను పోను
నేను పెద్దోని, నా మాట
బావి కాడికి వచ్చి నీళ్లు తాగిండు.
వినబడుతుంది.
బావిలోకి వెళ్ళి బయటకు వెళ్ళాడు.
చూస్తే
బావి కాడ ఉన్నది ఏమి? అటవారి వృక్షం చెట్టు. చెట్టు పైన ఉన్నది ఏడు పెత్తెరలు, ఏడు తేనె తెట్టెలు ఉన్నాయి.
అయ్యా
ఈగలన్నీ వెళ్ళిపోయిన వట్టి తెట్టెలు ఉన్నాయి. బావిలో పడి నీళ్లకు నీడకు నాయన రక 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 బంగారు సందుకుల మెరగ మెరుస్తాన్నాయి.
అవును,
అరే దొంగలారా, నన్ను చంపుతానని చెప్పన్నారు కొడుక. నేను ఎందుకోసం వచ్చిన మీకు తెలుసా? ఇది మా తాతల ముత్తది పెద్దలది పాత రీతి.
బావి
ఈ బావి లోపల ఉన్న ఏడు సందుకలు, బంగారు సందుకలు చూడండి చూడండి, అగపడతలేవా?
ఒకటి రెండు మూడు ఏడు.
ఒకటి రెండు మూడు ఏడు
అరే
ఒకటి రెండు మూడు ఏడు, ఒకటి రెండు మూడు ఏడు
ఏడు.
ఎండాకాలం దినము బారా పండు కొట్టే టైము సూర్యకిరణాలు అటువంటి తెట్టల మీద కొట్టాయి. ఆ తెట్టల నీళ్ళటువంటి నీళ్ళ అటువంటి తలడ తలతల ఆడుతున్నాయి.
ఆడుతున్నాయి.
అరే కరెక్టే సందుకోలరా.
అరే ఇప్పుడు దొరికినారు ఆడుతాను,
ఆగురా
ఇప్పుడు దొరికినారు.
అయ్యా అరే ఆయనకి ఆగుతలేదా మేమనికి?
ఆగురా తమ్మి.
ఇది చలికాలం దినం, ఇదే బట్టలతో దునికిండు అనుకో బట్టలు ముద్ద అవుతాయి, ఎట్లా పోతావు?
ఆవురా నువ్వు చలికి తట్టుకోవు కదరా, మరి ఎట్లా చేసుడయ్యా?
ఆవు
మీరు ఏడుగురు ఉన్నారు, ఏడుగురు బట్టలు ఇడిచి ముల్లే కట్టుండి, అల్ల పోయి దునుకుండి మంచికి ఒక సందుక తీసుకొని రాండి.
అరే ఈడ ఆడోళ్ళు అయితే లేరు.
మరి
ఎందుకంటే తమ్మి బట్టలు తడిచిపోతే చలికాలం నాలుగు గంటల టైం చలి టైం అవుతుంది.
ఆవు
అయితే ముందు ఓ నువ్వు చిన్నోనివి, అయితే అటువంటి బట్టలు ఇడిచి నువ్వు దుమ్ముకు.
ఆరుగురు దునికిండు, ఏడుగురు వానితో పాటు ఏడుగురు దొంగలు బావి లోపల దునికిండు. వాళ్ళ బట్టలన్నీ తీసిండు, ముల్లె కట్టిండు, సంకన వేసుకొని చిన్నపూరి పట్నం పోతాడన్నా తందాన
చిన్నపూరి పట్టం పోతనమ్మ తందానో
బాలుడన్న వడి సెంచు మారాజు తందాన.
బాలనన్న హరిచంచు
అని చందు రాదు. అటువంటి చిన్నమ్మ టైం అయింది, చిన్నమ్మ టైము.
చిన్నమ్మకి నేను వారాజు దినమందినం అడిసించు మహారాజు ఒక చెన్నాపురి పట్టణం చేరుకున్నాడు.
ఆ,
చెన్నాపురి పట్టణం లోపల ఉన్నది ఒక తమ్మల ముసలిది.
ఆ.
ముసలవ్వ ఇంటికి వచ్చేయరా.
అయ్యో కొడుక, ఎవరు ఎవరు మీరు?
ఉన్నావా అమ్మాయి? మాది అంగపొంగ కాళింగ దేశం, నా పేరు అడిసించు.
అయితే పల్లెటూరు పిల్లగానికి మా పట్టణానికి చదువుకుని వచ్చినావా?
అవును వచ్చానమ్మా, ఎగ్జామ్లు ఉన్నాయి నాకు, ఒక్క ఐదు రోజుల దాకా మీ ఇంట్లో ఉంటా.
అయ్యో ఇప్పుడు ఏం కావాలి? ఉంటానన్నా బిడ్డ కొడుకున్నాడు మనుమడు ఈరుగాడు.
అరే అరే రే ఎవడెవరా?
ఏ ఉండండి, సోపతి ఏం కాదు. తమ్మి నమస్తే.
అవురా, మా ముసలి మీరు కన్నేసినావా?
ఈ ముసలాన్ని నేనేం చేసుకోవాలరా
కొడుక ఐదు ఐదు రోజులు
అమ్మాయి?
అదే మంచిగా ఉందిరా, ఇది నున్నుగున్నది నున్నుగున్నది.
పరి పరీక్షలు ఉన్నాయా?
ఆ ఎగ్జామ్లు ఉన్నాయవ్వా, ఐదు రోజులు ఉంటా.
అయ్యయ్యో కొడుక, పల్లెటూరు పిల్లగాని పట్టణానికి వచ్చిన అటువంటి కాలేజీ పరీక్షలు నేను వచ్చినవు కానీ మా ఊళ్ళే దొంగలు ఉన్నారు కొడుక. తన్నారా మా
తందానా దానా మా ఊళ్ళో దొంగలు ఉన్నారు.
చిన్న కొడుక
తందానా దానా.
మా ఊళ్ళో దొంగలు ఉన్నారు బిడ్డ, వాళ్ళు పట్టవాళ్ళు దోస్తారు, తొవ్వ తప్పి దారి తప్పి ఆ మందడికై పోకు బిడ్డ.
పోనవ్వ, పోను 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 పోను, ఇక్కడనే ఉంటా
అదే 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 ఎందుకంటే నీ మీద బంగారం బాగున్నది.
అవ్వా. కానీ ఒక్కటి, మరి ఇక్కడ దియోరు ఎక్కడ ఉంటాడు? దియోరు ఇల్లు కావాలి,
అయ్యో మా మూల మిన్నున్నది
ఏ
ఎందుకంటే బడిలా ఆటల పోటీలు నడుస్తున్నాయి.
నేను దియ్యరు అంటే పాత్ర ఉందనేది
దియోరు ఏషం కట్టి పాత్ర కట్టి ఊళ్ళే.
ఏడుకొండల వెంకటరమణ తిరుపతి కొండల తిరిగిన వాడ.
అగో ఆయననే
నమస్తే నమస్తే.
నమస్తే బొమ్మది.
ఏ బామ్మడి అంటావా?
తమ్ముడు తమ్ముడు
ఓకే, ఒక్క గంట సేపు నీ ఏషం కావాలి.
ఎందుకు
సర్వ గజ్జలు
సర్వ గజ్జలు
మరి నాకేమిస్తావు?
ఐదు రూపాయలు.
ఐదు వరాలు, ఐదు రూపాయలు ఇస్తున్నా, ఐదు రూపాయలు ఇస్తున్నా నీకు బిడ్డ.
ఐదు ఐదు రూపాయలు ఇస్తున్నావు. ఐదు రూపాయలు అంటే అప్పుడు ఐదు లక్షలు ఇగో పెట్టేస్తున్నాము.
ఓకే. దియోరు ఏషం కట్టుకొని ఒక్క గంట సెంచు మహారాజు దొంగల ఇళ్ళ కత్తుతాడు. తందాను
తందరాల తందాన తందరాను తందారు
దొంగల ఇళ్ళ కత్తినాడు.
దియ్యారి వేషము కట్టుకొని రామంగా దొంగల్లా భార్యలు చూశారు. అయ్యవా వచ్చల ఉచ్చలగాలే వచ్చల.
ఏందేవు ఉచ్చలా వచ్చలా
అవ్వ పొద్దుగల్లా మన మొగలు పోయి భార్యకు దొంగతనం చేసుకుని వచ్చేటోళ్ళు దొంగ అటువంటి భార్యకు అయితే నాలుగు గంటలు వచ్చేటోళ్ళు.
ఆచేటోళ్ళు.
కానీ నాలుగు అటువంటి పొద్దున పోయింది, ఈడికి ఐదు అవుతుంది. మన మొగళ్ళు రాలే అమ్మా, మీ మీ బావ అయితే తిని తినలేదే అట్లనే వేయండు, నేను ఒక్క మాట అంటేనే అలిగిపోయిండే.
నీ మరిది కూడా నాతో మాట్లాడకుండా పొద్దుకైతే కాలు మీద కాలేసిన కానీ లోవాలి.
ఏం లెక్కలేదు.
ఏ ఉన్నారా అక్క? ఉన్నారా?
దియ్యారు వచ్చిండు రామయ్య.
రామయ్య దియ్యారు మా ఇంటికి, రామయ్య దియ్యారు
రావయ్య దియోరు మా ఇంటికి, రావయ్య దియోరు.
నాది చూడా రాధా.
ఏ ఏం చూసేదే?